ఈ నెల పదకొండున జరిగిన ఎన్నికల ఫలితాలు మే ఇరవై మూడున రిలీజ్ కానున్నాయి. అప్పటి వరకు ఉత్సాహం ఆపుకోలేని వైసీపీ కేడర్ దీన్ని తయారు చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుండవచ్చని భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమని ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధీమాగా ఉన్నారు. ఓవైపు చంద్రబాబు నాయుడు ఈవీఎంలో అవకతవకలు అంటూ ఈసీ చుట్టూ తిరుగుతుంటే, మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం ఆ పార్టీ నేతలు ఏకంగా సీఎం నేమ్ ప్లేట్ సిద్ధం చేసినట్లు కనిపిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంటూ తెలుగు, ఇంగ్లీష్లో రాసిన నేమ్ బోర్డ్ సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఎన్నికల్లో వైసీపీ గెలుపు మీద ఆ పార్టీ ముందు నుంచి ధీమాగా ఉంది. ఈ క్రమంలోనే కేడర్లో మరింత ఉత్సాహం నింపేందుకు కౌంట్ డౌన్ క్లాక్ కూడా ఏర్పాటు చేశారు. ఏప్రిల్ పదకొండు పోలింగ్ తేదీ నాటికి ఆ కౌంట్ డౌన్ పూర్తయ్యేలా క్లాక్ సెట్ చేశారు. అది కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ దశలో వైసీపీది ఆత్మవిశ్వాసమా, అతి విశ్వాసమా అనే చర్చ కూడా మొదలైంది. అయితే కేడర్లో మనోధైర్యం నింపేందుకు ఇలాంటి టెక్నిక్స్ ఫాలో అయినట్లు రాజకీయ పండితులు భావిస్తున్నారు. ఇప్పుడు ఏకంగా ఏపీ ముఖ్యమంత్రి అంటూ నేమ్ బోర్డు కూడా రెడీ అయినట్లు సోషల్ మీడియాలో ప్రచారం అవుతోంది. ఈ నెల పదకొండున జరిగిన ఎన్నికల ఫలితాలు మే ఇరవై మూడున రిలీజ్ కానున్నాయి. అప్పటి వరకు ఉత్సాహం ఆపుకోలేని వైసీపీ క్యాడర్ దీన్ని తయారు చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుండవచ్చని భావిస్తున్నారు.